హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో పాత కాయిన్స్ ఇంకా నోట్లకు వాల్యూ అనేది ఎక్కువ. మీ దగ్గర కూడా ఈ పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అయితే వీటిని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్, క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. లేదా మీకు దగ్గరలో ఉన్న జిల్లాల్లో ఎగ్జిబిషన్స్ ఉంటే మీరు ఈ కాయిన్స్ని అక్కడ విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర 7 లక్షలు. 2 రూపాయల కాయిన్పై ఇండియా మ్యాప్, అందులో ఫ్లాగ్ ఉండి 1997వ సంవత్సరం అని ఉంటే దాని వెల 55,000. 100 రూపాయల నోటు దానిపై ఏవైనా ఫ్యాన్సీ నెంబర్స్, యూనిక్ నెంబర్స్ ఉండాలి. నోట్ కండిషన్ని బట్టి దాని ధర అనేది మారుతూ ఉంటుంది. పాత 5 రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉండి అవి కూడా ఓల్డ్ మోడల్ మరియు న్యూ మోడల్ నోట్ ఉంటే దాని వెల 5 లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 12 లక్షలు. 1984 సంవత్సరంలో విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర 3 లక్షలు. ఇలాంటి అరుదైన కాయిన్స్ మీ దగ్గర కూడా ఉన్నాయేమో చూసుకోండి. ఒకవేళ ఉంటే ఈ పాత కాయిన్స్ని విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పైన క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయ్యర్కి వస్తుంది. తర్వాత వాట్సాప్ ద్వారా వారే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని